శ్రీకృష్ణ వందే జగద్గురుం. త్రిమత ఏకైక గురు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల పాదపద్మములకు నమస్కరిస్తూ, నా పేరు Rudhra ఆవుల. నేను అది జార్జియాలో అట్లాంటాలో ఉంటూ లేక్ సైడ్ మిడిల్ స్కూల్లో 8వ తరగతి చదువుతున్నాను. పురుషోత్తమ ప్రాప్తి యోగంలోని 6వ శ్లోకము, నతద్భాషయతే సూర్యో న శశాంకో న పావక యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. ఇది పరమాత్మకు సంబంధించిన శ్లోకము. భావము: దానిని సూర్యుడు కానీ, చంద్రుడు కానీ, అగ్ని కానీ ప్రకాశింప చేయలేరు. దేనిని పొందినా తిరిగి జన్మించరు. అదే నా పరంధామము.